TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. మేషరాశి. ఈ మేషరాశి వారికి ఆదాయాలు మనం కనుక చూసినట్లయితే గత వారం కంటే కూడా గత వారంలో బాగా పండగలు ఇవన్నీ కూడా వచ్చినాయి కాబట్టి బాగా ఖర్చు అయిపోయింది. ఈ వారం కొంచెం ఆదాయాలు స్థిమిత పడతాయి అన్నమాట. ఆదాయాలు పెరగడం అనేటటువంటి వారంలో జరుగుతాయి. అయితే ఈ రాశి వారంతా కూడా దూరపు ప్రయాణాల నుంచి వెళ్ళేసి రావడము, మళ్ళీ మీ మీ పనుల్లో నిమగ్నం అవడం, ఈ విషయాల్లో బిజీ బిజీగా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. దాని ద్వారా చేయాల్సినటువంటి పనులు కొన్ని అర్జెంటుగా ఉన్న పనులు మిస్ అయిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఈ రాశి వారికి ఆల్రెడీ కొత్తగా మీరు వ్యాపారాలు అనేటటువంటివి స్టార్ట్ చేశారు. ఆ వ్యాపారాల్లో మనకి లాభాలు అనేటటువంటిది ఇంకా స్టార్ట్ కాలేదని మానసికంగా ఆలోచిస్తూ ఉంటారు. ఇక సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి చాలామందికి ఉద్యోగాలు కోల్పోయినటువంటి వాళ్ళకి ఇంకా ఉద్యోగాలు తిరిగి వస్తాయా రావా అనేటటువంటి సందిగ్ధావస్థలో ఇక్కడ ఉంటారు. శిశిర ఋతువు ప్రారంభమైంది. ఆ విధంగా మీ అందరికీ కూడా కొత్తగా ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి మేషరాశి వారికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.